హలో, నేను మీ శ్రీదేవిని. ఈరోజు పచ్చని ప్రకృతిలో కొబ్బరి తోటలో ఉన్నానన్నమాట. ఎన్ని కొబ్బరి తోటలు ఉన్నాయో ఇక్కడ, ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయో, మొత్తం ఈ ఊరంతా కూడా కొబ్బరి తోటకే నిలయం అనమాట. ఇక్కడ చాలా వరకు అందమైన ప్రకృతి ఉంది కాబట్టి చాలా సినిమా వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ షూటింగ్స్ అవన్నీ చేసుకోవడం జరిగిందనమాట. అయితే నేనున్న ఈ ప్లేస్కి ఒక మిరాకిల్ ఉంది. ఆ మిరాకిల్ ఏంటంటే, మీకు తెలుసు కదా కొబ్బరి చెట్టు మన ఫ్రెండ్ అని గతంలో మీకు చూపించాను ఒక 2 years back. నేను ఎట్లా చప్పట్లు కొడితే నేను చక్కగా కాయలు వచ్చి నా చేతిలో పడతాయి, కొట్టి మరీ వస్తాయని చెప్పేసి కింద కామెంట్లో మీరు చాలామంది చెప్పారు, అక్క మీరు ఏంటక్క ఎంత గ్రేట్, కొట్టి మరీ కొబ్బరికాయ మీకు వస్తుంది, చాలా గ్రేట్ అని అన్నారు కదా. సో మన ఫ్రెండ్స్ అంటే అలాగే ఉంటారనమాట. కొబ్బరి చెట్టే చక్కగా చెక్కేసి నాకు కాయ ఇవ్వడం మీకు తెలుసు కదా, నేను తాగాను హ్యాపీగా ఆ రోజు. అయితే ఈరోజు ఇక్కడ కొబ్బరి తోటలో ఈరోజు మహిమ ఏంటంటే, మళ్ళీ సేమ్ కొడితే కాయ వస్తుంది. ఆ కాయలో ఒక అద్భుతం ఉందన్నమాట. ఆ కాయని నేను పట్టుకొని కిందన వేసాను అనుకోండి, ఒక కాయ వెళ్ళి స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. బోల్డ్ కాయలు వచ్చేస్తాయి. ఎన్ని కాయలు వస్తాయనేది లెక్క కూడా నేను చెప్పలేను, అన్ని కాయలు వస్తాయి. ఏంటి చప్పట్లు కొట్టకుండానే మొత్తం కొట్టలు కొట్టలుగా కొబ్బరికాయలు వచ్చేస్తాయి.
నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంట్రా?
సో మీకు చేసి చూపిస్తేనే కదా నమ్ముతారు. సరే చేసి చూపించేద్దాం, ఓకేనా? హలో ఫ్రెండ్, ఎలా ఉన్నావు? చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో కొబ్బరి చెట్టుకి. ఎవరు ఉండరు పైన, కానీ చప్పట్లు కొడితే సౌండ్కి వచ్చేస్తుంది అనమాట. ఓకే రెడీ, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ దండం పెట్టుకుందాం. కొంచెం ఎక్కువ చాలా చెప్పాను మీ గురించి నేను. సో ఒక కాయ కిందనే వేయగానే మీరు చాలా కాయలు పడిపోయేటట్టు చేయాలి, ఓకేనా? కొబ్బరి తోట అంతే. నా మాటలు విన్నారు కదా? విన్నారులేండి. అదే చూడు ఎంత బాగా గాలేసి ఓకే ఓకే రెడీ రెడీ అంటున్నారు అనమాట. ఓకే కమాన్. కొబ్బరి తోట అంటే శ్రీదేవి, శ్రీదేవి అంటే కొబ్బరి తోట అనమాట. సో ఈ కాయని ఇప్పుడు నేను కింద వేస్తాను. ఈ ఒక కాయ కొన్ని వందల కాయలు అయిపోతాయి. కొట్టి మరీ వేయమని మాత్రం అడగండి. ఈరోజు కొట్టే సీన్ ఇక్కడ మేము పెట్టుకోలేదు, ఓన్లీ కాయలు పడే సీన్ మాత్రమే పెట్టుకున్నాం. ఓకేనా? రెడీ, స్టార్ట్ చేయనా? ఇలా వేసిన వితిన్ సెకండ్స్లోనే పక్క పక్కన కాయలు వచ్చేస్తాయి, నిజం. రెడీ, 1 2 3. 1 2 అలా వస్తాయి అన్నమాట. చూసారా ఎలా పడుతున్నాయో? చూసారా ఒక్క కాయ ప్రభావం ఎన్ని కాయలు వచ్చేసాయో అని చక్కగా. ఇన్ని కాయలు ఉన్నాయా? ఇవేవి కూడా కొట్టి చెట్టు ఎక్కి ఎవరు మనుషులు కొయ్యలేదండి, అవంతట అవే నన్ను చూసి పరవశించి ఇన్ని కొబ్బరికాయలు వచ్చేసాయి అనమాట. సో ఇన్ని కాయలు ఉన్నాయి, ఇప్పుడు తాగే ఇది నాకు లేదు, ఎందుకంటే కత్తి లేదనమాట. ఆ రోజు ఫ్రెండ్ వచ్చేసి చెక్కేసే ఫ్రెండ్, ఈ రోజు వచ్చి ఓన్లీ కాయలు పడే ఫ్రెండ్స్ అనమాట కొబ్బరి తోటలో. సో మీరు కూడా ఎలా కొబ్బరి తోటలు ఏమైనా కనబడితే కొబ్బరి తోటలో కాసేపు స్పెండ్ చేసి, మీరు చాలా మంచివాళ్ళు, మీ నీళ్ళు తాగటం వల్ల మేము ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం, మీ కొబ్బరి తినటం వల్ల మా హెల్త్, గుండె సమస్య కానీ, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళకి కొబ్బరి చాలా మంచిదని అంటూ ఉంటారు. అండ్ కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నూనె ఇవన్నీ మన హెయిర్కి కూడా చాలా మంచిది కదా. సో కొబ్బరి చెట్టు వల్ల, కొబ్బరి ఆకుల వల్ల కూడా మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా. కొబ్బరి చెట్టు ఇన్ని ప్రయోజనాలు ఇస్తుంది కాబట్టే వాటిని నేను ఫ్రెండ్షిప్ చేసుకున్నాను అనమాట. సో మీరు కూడా పనికొచ్చే ప్రతిదీ పనికొచ్చే చెట్లు, చెట్లు అంటేనే అసలు ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది మనకి, చాలా అన్ని విధాలుగా కూడా చాలా మంచివి చెట్లు అంటేనే. సో అందుకనే ప్రకృతిని ప్రేమించండి, ప్రతి ఇంటి ముందున కూడా ఏదో ఒక చిన్నదో పెద్దదో చెట్లు వేయండి, వాటి ద్వారా వచ్చే ఆక్సిజన్ని మనం తీసుకొని మనం ఆరోగ్యంగా ఉందాం. సో ఇది ఈరోజు మన కొబ్బరి చెట్టు ఫ్రెండ్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇక చాలు, నేను జారిపోయాను, లేచి మర్యాదగా నేను ఎందుకోసం వచ్చానో ఆ పని చూసుకొని వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, అయితే thank you. మీరు చక్కగా తొందరగా ఎండిపోయి కొబ్బరికాయల రూపంలో వెళ్ళిపోయి అందరికీ కొబ్బరికాయ ఆ దేవుడి గుడిలో కొంతమందికి, ప్రసాదాలకు కొంతమందికి, కొబ్బరి ఉండలకు కొంతమందికి, అందరూ కూడా స్ప్రెడ్ అయిపోయి మాకు ఉపయోగపడితే చాలు. ఓకేనా? బాయ్ కొబ్బరి తోట, బాయ్.